నవీన్ ఒక పదం అడుగుతుంది, దాని అర్థం తెలిస్తే చెప్పు.
హ్మ్.
నియంత.
నియంత్రించేవాడు.
నియంత అంటే ఎవరు? నియంత్రించేవాడు, correct. Example Adolf Hitler.
Hitler అని చెప్పొచ్చు.
Adolf Hitler,
హ్మ్. Kim Jong Un.
Kim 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 Jong ఉన్నా అదే నార్త్ కొరియా.
North Korea.
So ఒక పుస్తకంలో నేను చదివిన స్టేట్మెంట్ ఇప్పుడు నేను చేయబోయే చిన్న టాక్కి ఆధారం అనమాట.
హ్మ్.
అంటే వెరీ రెవల్యూషన్ అది.
హ్మ్.
అంటే నిరంతరము నియంత్రిస్తూ ధ్యాన సాధన చేస్తున్న ఒక వ్యక్తి నియంత అర్థము తెలిసి ఆగిపోయాడంట.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఎవడైతే నియంత్రిస్తున్నాడో వాళ్ళందరూ నియంతలే.
హ్మ్. హ్మ్.
తద్వారా నేను కూడా నియంతనే.
హ్మ్.
ఎందుకంటే నియంత్రించడం అనేది హింస నుంచే స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఓన్లీ ఫిజికల్గా ఒకరిని కొట్టడమే హింస కిందికి రాదు.
హ్మ్.
Even controlling somebody also falls under the category of violence.
హ్మ్.
అట్లా అయితే ఒక చిన్న అబ్జర్వేషన్ మాత్రమే ఇది, ఎవరు కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు మైండ్ని రెండు రకాలుగా డీల్ చేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఒకరు నియంత్రించేవాళ్ళు, ఒకరు వదిలేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు నియంత్రించేవాడు ఎంతకని హోల్డ్ చేయగలుగుతాడు?
హ్మ్.
చాలా కష్టం. ఒక స్థాయి వరకు నియంత్రించవచ్చు, ఆ తర్వాత నీ నియంత్రణ లొంగకపో లొంగకపోవచ్చు నీ ఆలోచన. సో ఇప్పుడు నియంత్రించేది, ఇప్పుడు నేను కంట్రోల్ చేసుకోవాలనుకుంటున్నా అంటే నీవెవరు, అదెవరు,
హ్మ్. దేన్ని కంట్రోల్ చేస్తారు?
ఎవరు దేన్ని కంట్రోల్ చేస్తున్నారు అంటే మైండ్ రెండు భాగాలుగా విడిపోయి ఒక పార్ట్ ఆఫ్ the mind ఇంకో పార్ట్ ఆఫ్ the మైండ్ని కంట్రోల్ చేయాలనుకుంటుంది, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది ఇంపాసిబుల్ ఒక స్థాయి వరకే.
హ్మ్.
అయితే ఈరోజు ఒక చిన్న చర్చ, దాంట్లో ఉన్న కొన్ని విషయాలు ఏమిటంటే, కంట్రోల్ ఎవడైతే చే చేయాలనుకుంటున్నాడో తన మనసును తాను, వాడు కనుక జీవితకాలం దాన్ని కొనసాగించాలంటే కనుక వాడు చాలా త్యాగాలు చేయాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఏ ఏ విషయాలు తన కంట్రోల్ తప్పడానికి దోహదం చేస్తాయో ఆయా విషయాల నుంచి వాడు దూరంగా వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఎగ్జాంపుల్, తాగడం ఇంపాసిబుల్, బట్ నేను తాగుడిని కంట్రోల్ చేయాలనుకుంటుంది వాడు అనుకుంటే ఇక వాడు డ్రింక్ దొరకని ప్లేస్లో ఇల్లు కట్టుకోవాలి.
హ్మ్.
అప్పుడు వాడు ప్రశాంతంగా ఉంటాడు, because he's controlling now.
హ్మ్.
ఆ కంట్రోల్కి అగేనెస్ట్గా ఉండేవేవి అక్కడ కనబడతలేవు, తద్వారా అతని కంట్రోల్ నడుస్తుంది. ఇప్పుడు ఎవడన్నా ఒక డ్రింక్ బాటిల్ కనిపిస్తే కథం, కంట్రోల్ దెబ్బతినే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా ఊగుతుంది.
హ్మ్.
రెండోది ఏంది, అసలు కంట్రోలే చేయకపోతే ఏం జరుగుతుంది అనేది నేను చెప్పాలనుకుంటున్నాను.
హ్మ్.
అలాంటి స్థితి ఉంటుందా నవీన్?
హ్మ్. అలాగుంటేనే బావుంటది.
ఇక్కడ అందరు అట్లే పాడారు, ఎవడెవడిని కంట్రోల్ చేస్తలేడు.
సో ఇప్పుడు నేను కూడా కంట్రోల్ అంటే నియంత్రణకి అగేనిస్ట్.
హ్మ్.
నువ్వు చేయవలసిందల్లా మైండ్కి సరైన అవగాహనని కల్పించడం అంతే.
హ్మ్.
నియంత్రిస్తున్నావు అంటే you are blind.
హ్మ్.
నువ్వు అన్నెసెసరీగా ఫోర్స్. ఇప్పుడు ఉదాహరణకు పిల్లవాడు చదవట్లే, గుమ్మ గుమ్మ గుద్దుతున్నావు, చదివిస్తున్నావు, కట్ట తీసుకొస్తున్నావు, వాత పెడతా అంటున్నావు. అట్లా కాకుండా చదవడం దేనికని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చెయ్యి, దానివల్ల ఏమిటి ఉపయోగం అని ఎక్స్ప్లెయిన్ చెయ్యి.
హ్మ్. హ్మ్.
వాడికి అర్థమైతే చదివేస్తాడు అంతే, నువ్వు నువ్వు అక్కర్లే. ఇప్పుడు ఎవడన్నా పిల్లవాడికి చెప్తారా ఆడుకోమని, వాడు ఆడుకోవట్లే, తెలిసిపోయింది వాడికి ఆటలో ఏమొస్తుందో, వాడికి రసం దొరికింది.
ఎందుకో తెలుసు కాబట్టి. హ్మ్.
కానీ మనం ఎవరిని నియంత్రిస్తున్నాం అంటే వీడికి చెప్పడానికి చేత కాదు, వీడికి తెలియదు.
హ్మ్.
అట్లాంటి వాడు నియంత్రిస్తాడు అంతే బై ఫోర్స్.
హ్మ్.
అందుకని నేనేం చెప్పాలనుకుంటున్నా, ఎవరెవరైతే మనసుని కంట్రోల్ చేయాలని ట్రై చేస్తున్నారో ఏదో ఒక రోజు మనసు వాడిని ఓడగొడుతుంది పక్కా.
హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు అనుకున్నాను, ఓడగొట్టద్దు అనుకుంటే ఇప్పుడు ఇంకా ఈ డిస్టర్బ్ చేసే దానికి దూరం వెళ్ళిపోవాలి. దానికి ఒక ముద్దు పేరు సన్యాసం. ఆ ఓల్డెన్ డేస్లో, గోల్డెన్ డేస్లో అంటే డిస్టర్బ్ చేస్తున్న భార్య భార్యను వదిలేసి దూరం వెళ్ళిపో. ఒక గొప్ప సాధువు ఉన్నాడంట, అతను మహాశాంతిపరుడుగా అందరి చేత మన్ననలు పొందుతున్నాడు. అందరూ వచ్చి అడుగుతున్నారు ఇలా ఎలా ఉండగలరంటే ఏది పట్టించుకోవద్దు అని చెప్తున్నాడు. ఆయన అంత బాగానే ఉంది. ఒకసారి ఎవరో మీ దర్శనం కోసం వచ్చారు, ఈ వేళలో ఎవరు వచ్చారు ఏమో తెలియదండి, కానీ మీరెవరో బాగా ఎరుగునట అని చెప్పారు. సరే పిలిపించండి అనగానే ముసుగేసుకుని ఒక ఆవిడ వచ్చింది. చెప్తున్నాడు, ఏ సమస్యలు ఉన్నా పట్టించుకోకు తల్లి, శాంతంగా ఉండు అని చెప్పి ఇప్పుడు చెప్పు అని మొహం తీసి తీసింది భార్య అనమాట.
హ్మ్.
ఎక్కడ కోపం వచ్చింది, ఎవడు రాది రోడ్డు రాది మొత్తం పీకింది. సో ఉంటుంది కదా, ఇప్పుడు నాది కాన నాది కాని ఏది పోయినా నేను బాధపడను అవి
హ్మ్.
నాదయింది చీపురు పుల్ల అయినా నేను తట్టుకోలేను. చెప్పు. సో అట్లా నా జీవితంలో కొందరిని చూశాను, అంటే కంట్రోల్ చేయడం వల్ల వాళ్ళు ఒక పీరియడ్ వరకు బాగున్నారు, కానీ తర్వాత తర్వాత ఈ కంట్రోల్ చేస్తున్నది వీక్ అవుతూ వచ్చింది.
హ్మ్.
రీసెంట్గా ఒకనొక మిత్రుడు అట్లా మరణించాడు కూడా.
హ్మ్.
అంటే నేను ఎన్నోసార్లు చెప్పాను, నువ్వు వెళ్తున్న మార్గం పద్ధతి మంచిదే కానీ నువ్వు దాన్ని ఈ నియంత్రణలోకి తీసుకెళ్తున్నావు. ఇంత నియంత్రణ దేనికి అసలు? ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా, అతను చెప్పే డైలాగు, ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లే లేలేదనుకో నా లైఫ్ వేస్ట్ అనేటోడు. నేను ఇంత చిన్నదానికి నువ్వు లైఫ్ని ఎందుకు ముడిపెడుతున్నావు? అరే లేవాలి, ఇప్పుడు నేను అనుకుంటున్నా లేస్తానంతే. ఒంటి గంట పడుకున్నా ఫోర్కి లేస్తా, త్రీ ఫిఫ్టీ ఫైవ్ పడుకున్నా లేస్తా, ఛాలెంజ్ అది, చూసుకుందామా? అరే బాబు నువ్వు ఎందుకు దీన్ని గంభీరంగా మారుస్తున్నావు?
అంటే ఇట్లా ఇట్లా నువ్వు అట్లా కాకుండా ఇట్లా చెప్పు, నేను ఏదేమైనా సిక్స్కి పడుకుంటా అనుకో, అప్పుడు ఆటోమేటిక్గా ఫోర్కి మెలకు వచ్చేస్తుంది.
హ్మ్.
నువ్వేమో ఇటుపక్క ఏది నియంత్రణ అంటే నువ్వు అది సర్దలేవు, అక్కడ మాత్రం నియంత్రణ ఆ ఒక్క అంశాన్ని నియంత్రించే పని చేస్తున్నావు. ఇలా చేయకు అంటే ఇట్లనే మొండి పట్టుకుపోయి ఎర్లీ మార్నింగ్ లేచి ప్రాణాయామాలు చేసి భోజనాలు మానేసి, నేను శక్తితో ఉండగలను. నేను చదివాను ఒక పుస్తకంలో, యోగులు తినకుండా ఉంటారు, నేను కూడా ఉంటాను వారం రోజులు.
హ్మ్.
ఇట్లా పిచ్చి ప్రయోగాలు చేసి ఘోరంగా నియంత్రణలో నియంత్రించి ఆనందించడం మొదలుపెట్టాడు అతను.
హ్మ్. హ్మ్.
ఎన్నోసార్లు చెప్పాను, ఇది నీ నీ చావు మీదకి నీ నీ మీదకి వస్తుందిరా నాయన. నేను రీసెంట్ టైమ్స్ కలిసి కొంచెం బక్కగా అయినావు నువ్వు, ఆరోగ్యంగా లేవు అంటే లోపల చైతన్యంగా ఉన్న తెలుస్తుందా ఇట్లా అంటున్నాడు. నేనేం మాట్లాడలేదు ఇంకా. అంటే ఏదో ప్రతిదానికి జస్టిఫికేషన్ చేసుకునేవాడితో మనం ఏం చెప్తాం
హ్మ్.
అట్లా. ఇప్పుడు రెండో రెండో ఆస్పెక్ట్ గురించి చిన్న రెండు మూడు మాటలు చెప్పుకొని బాగా చెప్పుకుందాం, ఆకలి అవుతుంది, ఎందుకంటే నియంత్రించకూడదు, పోతే తినాలంతే. ఇంకా మనిషి ఒక్కడే కదా నియంత్రించదు, ఏ జంతువు నియంత్రించుకో దేన్ని కూడా అస్సలు.
హ్మ్.
ఇప్పుడు నియంత్రిస్తే రెండు షరతులు ఉన్నాయి. ఒకటి, హండ్రెడ్ పర్సెంట్ జీవితకాలం నియంత్రించాలి, అది అయ్యే పని కాదు.
హ్మ్.
అందుకని నియంత్రణను బ్రేక్ చేసేవాడికి దూరంగా జరగాలి.
హ్మ్.
అట్లా చాలామంది చేస్తున్నారు, నేను దాని దిక్కు చూడను లేదా అది ఇట్లా. రెండోది ఏంది, అసలు వదిలేస్తే ఏం జరుగుతుంది? ఒకవేళ జరిగితే అద్భుతం జరుగుతుంది, లేకపోతే గల్లంత అయిపోతాం అంతే అంతే.
హ్మ్.
అంటే ఒకవేళ వదిలేస్తే ఏం జరుగుతుంది అనేది నేను రెండు మూడు ఎగ్జాంపుల్స్ నా లైఫ్లో చూసిన, నా లైఫ్లో చూస్తున్నా నేను.
హ్మ్.
ఇప్పుడు తాగుడు మానేయాలని నియంత్రించుకునేవాడు ఒకడు, ఒకడు అసలు తాగుతూ పోతే ఏమవుతుందో చూస్తాను మొదలుపెట్టాడు.
హ్మ్.
ఇంకా ఇప్పుడు నియ పక్క వాళ్ళంతా నియంత్రించే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ నుంచి కూడా దూరంగా జరిగాడు ఒకడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు తన ఊరు కాదు తన కథ కాదు, వెళ్ళిపోయి ఫస్ట్ ఊరికి పోగానే బార్ షాప్ ఇక్కడ కనుక్కొని తాగి అడ్డం పడి దెబ్బలు తాకించుకొని కింద పడి గొడవ పడి ఎవరితో లేదు మళ్ళీ న్యూసెన్స్, తాగాలని అంతే.
హ్మ్.
అట్లా తాగి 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 ఆపేశాడు ఒకడు కంప్లీట్. ఎవ్వరు చెప్పలే.
హ్మ్.
తిరిగి వస్తే వాడు నమ్మలే అసలు. తిరిగి వస్తే నోబడి బిలీవ్డ్ హిమ్. నువ్వు తాగుడు మానేసినావంటే ఎవడరా నమ్మేది? ఎవడన్నా తాగిండు అనుకో మళ్ళీ నువ్వు పోయి తాగుతావు. ఇతను ఏమాత్రం ఎవరిని కన్విన్స్ చేయలే. ఎందుకో తెలుసా? నమ్మరు కాబట్టి. సరే అట్లా అనిపిస్తుంది అట్లా అనుకోని లేదు. ఇతనికి హండ్రెడ్ పర్సెంట్ తెలిసిపోయింది కదా అని.
హ్మ్.
అంటే ఎన్ని రకాల మందులు ఉంది, అన్ని రకాల మందులు తాగాడు, ఎన్ని రకాల కలుపుకొని తాగాడు, మిక్స్లు చేసుకొని తాగాడు, కాక్టైల్ తాగాడు, మాక్టైల్ తాగాడు, పడుకొని తాగాడు, నిలబడి తాగిండు, బోర్ల పడుకొని తాగిండు, బట్టలు ఇప్పి తాగిండు, బీచ్లో పరిగెడుతూ తాగి, ఎన్ని చేయాలని అసలు ఒక ఏడెనిమిది సంవత్సరాలు. నువ్వు అసలు నువ్వు బిలీవ్ చేస్తూ డాక్టర్ దగ్గరికి వెళ్తే చెప్పారంట, అసలు బాడీ మొత్తం కొలాప్స్ అయింది స్వామి అంటే నాకు సంబంధం లేదు, నాకు అది నేనుంటున్నా అది ఉంటుందా.
హ్మ్.
సడన్గా ఒకసారి అనిపించింది, నా- నాతో చెప్పాడు అతను. ఒకసారి అతని ఇంటర్వ్యూ కూడా చేద్దాం, తీసుకొస్తా.
హ్మ్.
బాటిల్ ఇక్కడ ఉందంట.
హ్మ్.
ఫస్ట్ టైం బాటిల్తో పాటు కళ్ళు మూసుకొని కూర్చున్నట్టు అక్కడ మొట్టమొదటిసారి జీవితంలో. అదర్వైజ్ ఇంపాసిబుల్. ఎటు తల తిప్ప చూడాలి, ఇట్లా వేలు నాకాల్సిందే ఒక్కసారన్నా, అట్లా జరుగుతుంది. రెండోది ఏంది, తాగి తాగిపోయిన వాళ్ళని కూడా చూసిన నేను ఇద్దరిని. అంటే వదిలేస్తే ఏం జరిగింది అల్టిమేట్ జరుగుతుంది. నియంత్రించినంతసేపు మనసు ఉంది, వదిలేస్తే మనసు ఎండ్ అయిపోతుంది. మ్యాజిక్ ఏమైనా జరిగితే వదిలేస్తేనే జరుగుతుంది అని నవీన్.
హ్మ్. అవును.
పట్టుకుంటే మాత్రం జరగదు. పట్టుకున్నంతసేపు మైండ్ ప్రభావంగా ఉంది.
హ్మ్.
అంతే. ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం. నేనైతే ఏది పట్టుకోలేదు.